మన యొక్క లక్ష్యాన్ని మనం సిద్ధింప చేసుకోవాలి అంటే ఈ భాద్రపద మాసంలో మహాగణాధిపతి యొక్క నవరాత్రులను మనం తప్పకుండా నిర్వహించుకోవాలి. వివేకానంద స్వామి వారిని ఒకరు వెళ్ళి ప్రశ్నించారంట, ఏమండి మీకు ఎలా కనిపిస్తుంది, మీకు ఇప్పుడు గురుస్థానంలో ఉన్నాను అనిపిస్తుందా, లేకుంటే శిష్య స్థానంలో విద్యార్థి దశలో ఉన్నట్టు మీకు అనిపిస్తుందా, ఏమిటి మీ యొక్క అనుభవం ఏం చెప్పండి అంటే అప్పుడు వారు చెప్పారట, నేను నిత్య విద్యార్థిని అని చెప్పారట. నిత్య విద్యార్థిని అంటే ఏదో ఒక రోజు రెండు రోజులు కాలేజీ తర్వాత స్కూల్ అయిపోయి ఆ స్కూల్ స్టేజీ వరకే విద్యార్థిని కాదు, నిత్య విద్యార్థిని అని చెప్పారట. నిత్య విద్యార్థి అంటే ఎప్పుడూ విద్యార్థిని, ఎప్పుడు నేర్చుకోవటమే. విద్యార్థి అంటే ఏదో ఆకులు మళ్ళేయటం, పుస్తకాలు తిరిగేస్తేనే విద్యార్థిని కాదు, తనకు తెలియని దాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నం చేయటం ఏదైతుందో దాన్నే విద్యార్థి తత్వము అంటారు. కాబట్టి మానవుడు కూడా తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి, తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండాలి. నేను సర్వజ్ఞుణ్ణి అని చెప్పడానికి ఎవ్వరికి కూడా వీలు లేదు. సర్వజ్ఞుడు ఎవరంటే ఈ జగత్తులో ఒక్కరే, వారెవరు అంటే భగవంతుడు విఘ్నేశ్వర స్వామి ఆయన. కాబట్టి ఆ విధంగా మరి మనం అన్ని కూడా నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అయితే మనకు శాస్త్రంలో ఎన్ని ఎంతమంది దేవతలు ఉన్నారంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు మన యొక్క సనాతన ధర్మంలో. ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో అగ్రపూజ, అగ్రపూజ అంటే ప్రప్రథమంగా పూజించాల్సింది ఎవరిని? మహాభారతంలో కూడా రాజసూయ యాగం చేస్తారు. ప్రప్రథమంగా సన్మానం తాంబూలాన్ని ఎవరికి అందించాలనేది అక్కడ కూడా ఒక ప్రశ్న వచ్చింది. కొందరు అట్లా అన్నారు, కొందరు ఇట్లా అన్నారు. చివరికి ఎవరికి చెందిందంటే శ్రీకృష్ణ పరమాత్మకి చెందింది. మనకి సమాధానం చెప్పారు, ఆది పూజ్యో వినాయక అని చెప్పారు. ఆది అంటే ఆరంభంలో పూజించాల్సింది ఎవరంటే ఎవరిని అంటే వినాయక స్వామిని మీరు పూజించాలి అని చెప్పారు. అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నా కూడా ప్రథమ పూజను మరి పొందుతున్నటువంటి మహాభగవానుడు ఎవరు అంటే విఘ్నేశ్వర స్వామి వారు. మరి ఎందుకు పూజ? దానికి కూడా ఒక కారణం ఉంది. ఏమిటి అంటే మానవుడి యొక్క జీవితంలో విఘ్నాలు అనేవి వస్తూ ఉంటాయి. మరి వీటన్నిటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళినప్పుడే మనం తలపెట్టిన కార్యం నెరవేరుతుంది, అనుకున్న లక్ష్యం సిద్ధిస్తుంది. మరి విఘ్నాలు ఏ రూపకంగానైనా రావచ్చు, వ్యక్తుల రూపంలో, జంతువుల రూపంలో, ప్రకృతి విపత్తు ద్వారా కానీ, మన మనస్సు మన శరీరం సహకరించక కానీ రకరకాలైనటువంటి విఘ్నాలు అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. మరి దాన్ని ఆ విఘ్నాలన్నింటినీ నివారణ అయిపోయి అతను అనుకున్న లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలంటే తప్పకుండా మరి విఘ్నేశ్వర స్వామిని ఆరాధించాల్సిందే. దాంట్లో ఏమి కూడా ఇక సందేహం అనేది అనుమాత్రం కూడా లేనే లేదు. మరి విఘ్నాలు వస్తూ ఉంటాయి. దీని గురించి మరి శాస్త్రంలో ఏ విధంగా చెప్పారంటే భర్తృహరి మహాశయుడు అని, ఈ విఘ్నాలు వస్తే కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది వెళ్ళరు, కొంతమంది మధ్యలో వదిలేస్తూ ఉంటారు. దానిని ఉద్దేశించి విఘ్నాలను ఆధారంగా చేసుకుని ఒక శ్లోకంలో వారు చెప్తారు. దాన్ని ఏనుగు లక్ష్మణ కవీశ్వరుడు అని తెలుగులో అనువాదం చేస్తారు.
ఆరంభించరు నీచమానవుల్ విఘ్నాయాస సంత్రస్తులై. కొంతమంది కొన్ని పనులు చేయాలి అంటే రామకోటి రాయండి, భగవద్గీత చదవండి, లేకుంటే ఏదైనా ఒక పని చేయండి అని చెప్తే ఆరంభింపరు. ఆరంభింపరు అంటే వాళ్ళు ఆరంభించరు, ప్రారంభమే ప్రారంభం చేయరు. ఎందుకు అంటే ఏం విఘ్నం వచ్చేస్తుందో ఏమవుతుందో, కాబట్టి ఎందుకు ప్రారంభించాలి, విఘ్నం రావాలేమి, దాని మధ్యలో వదిలేయాలేమి, కాబట్టి ఊరికి ఆరంభించకుండా ఉంటే విఘ్నమే రాదు కదా అని కొంతమంది ఉంటారు. వాళ్ళని కేటగిరీకి మరి కవీశ్వరుడు పోల్చి చెప్పాడంటే నీచులు అని చెప్పారు. ఆరంభింపరు నీచమానవుల్ విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు మధ్యముల్. కొంతమంది ఆ ప్రారంభించిన వాళ్ళేమో అట్లాగుంటారు, కొంతమంది ప్రారంభిస్తారు వాళ్ళు అనుకున్నటువంటి కార్యాలు ప్రారంభించిన తర్వాత విఘ్నం వస్తుంది, ఆటంకం. ఆటంకం రాగానే వెంటనే ఆ పనిని వదిలేస్తారు. వాళ్ళని ఏమంటారంటే మధ్యములు అని పిలుస్తారు. తర్వాత ధీరుల్ విఘ్న నిహన్యమాను లగుచున్ ధృత్యున్నతోత్సాహులై. ఇంకొంతమంది మహానుభావులు ఎలాగుంటారంటే ఎంతటి విఘ్నాలైనా సరే రానియండి, ఆ విఘ్నం గెలుస్తుందా, నేను గెలుస్తానా, నేను అనుకున్నటువంటి కార్యాన్ని సాధించాల్సిందే. కార్యం వా సాధయామి దేహం వా పాతయామి, నేను నా శరీరాన్నైనా విడిచిపెట్టాలి ఆ లక్ష్య సాధన కొరకు, లేదా మరి కార్యం వా కార్యాన్ని నేను సిద్ధింపజేసుకోవాలి, లేదా దేహం పోవాలి, ఇవి రెండే, ఇక నాకు వేరే అనేటివి ఏవి కూడా లేవు.
ఈ యొక్క దేవరకొండ పట్టణంలో మీరు కూడా ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఆ దేవదేవుడి ఆశీస్సులతో పాటు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనవి. తీర్థ ప్రసాదాలు ఇక్కడ ఉన్నటువంటి అల్పాహార కార్యక్రమం కూడా స్వీకరించి ఆ యొక్క గణనాథి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు పొందగలని మనకి.
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. ఓం.
మరి మీరంతా దిగిర్రు, నన్ను ఎవరు దింపాలి?
రన్నింగ్ ఉందా అది వీడియో?
ఆ.